అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు.
అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద
అంత్యదినములయందు మనుషులు కొందరి మీద అనుందా? గట్టిగా చెప్పాలి. మనుషులందరి మీద
నా ఆత్మను కుమ్మరించెదను.
నా ఆత్మను కుమ్మరించెదను.
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీ యవ్వనులకు దర్శనములు కలుగును.
మీ యవ్వనులకు దర్శనములు కలుగును.
మీ వృద్ధులు కలలు కందురు.
మీ వృద్ధులు కలలు కందురు.
ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదనను
ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను, కనుక వారు ప్రవచించెదరు.
గనుక వారు ప్రవచించెదరు.
ఇప్పుడు చూడండి, దేవుడు పాత నిబంధన భక్తుల కంటే క్రొత్త నిబంధన భక్తులైన మనకి దగ్గరగా ఉండాలని, మనతో ఉండాలని, మనకి కలలు, దర్శనాలు, ప్రవచనాలు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నారు. దేవుడు మనతో స్వరంతో కానీ, దర్శనంతో కానీ, కళ ద్వారా కానీ, వాక్యం ద్వారా కానీ ఇంకా అనేక రీతులుగా మాట్లాడుతూ ఉంటారు వ్యక్తిగతంగా. మళ్ళీ చెప్తున్నా, దేవుడు మనతో, సజీవుడైన దేవుడు యేసు ప్రభువారు మనతో స్వరం ద్వారా కానీ, కళ ద్వారా కానీ, దర్శనం ద్వారా కానీ, వాక్యం చదివేటప్పుడు బైబిల్లో వాక్యం ద్వారా కానీ ఇంకా అనేక రీతులుగా దేవుడు మాట్లాడుతూ ఉంటారు. అదే రీతిగా ఈ రీతుల్లో ఏదో ఒక రీతి ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తూ ఉంటారు. ఈ రోజుల్లో సేవకులతోనే కాదు, విశ్వాసులతో కూడా దేవుడు స్వరంతో, కళ ద్వారా, దర్శనం ద్వారా, వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి సేవకుడు విశ్వాసాన్ని కాకుండా అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, అందరూ ప్రవచిస్తారు, కలలు కంటారు, దర్శనాలు చూస్తారని దేవుడు స్పష్టంగా కొత్త నిబంధనలో యేసు ప్రభువారు రక్తం కార్చి ప్రాణం పెట్టి వెళ్ళిపోయిన తర్వాత, పునరుద్ధానుడైన తర్వాత అపోస్తుల కార్యంలో రాయించి పెట్టారు. ఇది మనం గమనించాలి. ప్రియ దేవుని పిల్లారా, గత ఇరవై సంవత్సరాలుగా నేను క్రిస్టియానిటీలో ఉన్నా, బైబర్త్ క్రిస్టియన్ కాదు, హిందూ కుటుంబంలోంచి మేము రక్షించబడ్డాం. దేవునికి మహిమ. కన్వర్టెడ్ క్రిస్టియను. ఇరవై సంవత్సరాలుగా నేను క్రిస్టియానిటీలో ఉన్నా, పన్నెండు సంవత్సరాలు విశ్వాసిగా ఉన్నా, గత ఎనిమిది సంవత్సరాలుగా సేవకుడిగా ఉన్నా. ఈ ఎనిమిది సంవత్సరాల సేవా జీవితంలో అనేక మంది విశ్వాసులు, మా వాళ్ళు, బయట వాళ్ళు, అనేక రకాల వాళ్ళు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య దేవుడు నాకు దర్శనం చూపించారు, దేవుడు నాకు కల చూపించారు, అవి నెరవేరినాయి అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది నా దగ్గర. నేను చాలా బహుగా ఆనందించాను, సంతోషించాను. దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన యందు భయభక్తులు గలవారికి పిన్నలనేమి పెద్దలనేమి అందరి దగ్గర ఉండటానికి, అందరిని ఆశీర్వదించడానికి, అందరితో మాట్లాడటానికి ఆయన ఇష్టంగా ఉన్నారు. ఈ లోకంలో తల్లిదండ్రులే పిల్లలు పది మంది అయితే పది మందిని ప్రేమించడానికి, పది మందితో మాట్లాడటానికి, పది మందిని గొప్పవాళ్ళుగా చేయడానికి ఇష్టపడితే పరలోకపు తండ్రికి స్వార్థం ఉండదు, కల్మషం లేని ప్రేమ. ఖచ్చితంగా ఆయన అందరితో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నారు. నా గొర్రెలు నా స్వరం వింటాయి. క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ ఉన్న మీలో ఎంతమందితో దేవుడు స్వరంతో కానీ, కంగారు పడద్దు, స్వరంతో కానీ, దర్శనంతో కానీ, కలతో కానీ, బైబిల్ చదివేటప్పుడు వాక్యం ద్వారా కానీ, ఈ నాలుగిట్ల ద్వారా ఒక్క ద్వారా అయినా మాట్లాడితే అనుభవం ఎవరికైనా ఉందా? ఈరోజు మన ముఖ్య సందేశం, దేవుడు నీతో మాట్లాడుతున్నారా వ్యక్తిగతంగా? అసలు దేవుడు ఒక వ్యక్తితో వ్యక్తిగతంగా ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు, ఏ ఏ విషయాలు మాట్లాడతారు అన్నది ఈరోజు వాక్యపు వెలుగులో చూద్దాం. ప్రియదేవుని పిల్లలు చాలా జాగ్రత్తగా వినాలి. మోకాలేసి మరీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేశా, పిల్లల డిస్టర్బెన్స్లు ఉండకూడదు. వాక్యం చాలా శ్రద్ధగా దేవుని ఆత్మకార్యం జరిగేటప్పుడు సాతానికి అవకాశం ఇవ్వమాకండి. ఈరోజు దేవుడు ఒక వ్యక్తితో, దేవుణ్ణి నమ్ముకున్న ఒక వ్యక్తితో, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తితో అసలు ఏం మాట్లాడతారు? దేవుడు మాట్లాడే విషయాలు ఏముంటాయి? ఏ ఏ మాట్లాడతారు? ఎలాంటి విషయాలు మాట్లాడతారు? వాటికి సంబంధించిన మొత్తం వివరణ వాక్యం ద్వారా చూద్దాం. ఎంతమంది పరీక్షించుకుందాం అనుకుంటున్నారు ఈరోజు, నేర్చుకుందాం అనుకుంటున్నారు? చేతులెత్తండి. ఒక వ్యక్తిని చూపిస్తా బైబిల్లో. ఆ వ్యక్తి ద్వారా ఆ వ్యక్తిని చూస్తూ మన జీవితాన్ని పోల్చుకుంటూ మనం సరి చేసుకుందాం యేసయ్య నామంలో. ఒక వ్యక్తిని చూద్దాం. అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
అప్పుడు అతడు నేల మీద పడి,
అప్పుడు అతడు నేల మీద పడి
సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను. ప్రభువా, నీవెవడో అని అతడు అడుగగా, ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును.
చాలు. చూడండి, సౌలు అనే ఒక వ్యక్తి దమస్కులోకి వెళ్తూ ఉండగా దేవుడు స్వరం వినబడింది. సౌలా సౌలా, ఎలా నన్ను హింసిస్తున్నావు, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు అనే స్వరాన్ని ఒక వ్యక్తి విన్నాడు. ఇతడు క్రిస్టియన్ కాదు, ఇతడు ఒక యూదుడు, క్రైస్తవ్యాన్ని నమ్మడు, క్రీస్తు అంటే పడదు, క్రైస్తవులంటే చిరాకు.
ఈ వ్యక్తితో దేవుడు ఫస్ట్ టైం సౌలా సౌలా ఎలా నువ్వు నన్ను హింసిస్తున్నావు? ఒకటో వచనం చూద్దాం అదే అధ్యాయంలో.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొన్న ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగాను.
చాలు. హింసించడంలో సౌలుకు మించినోడు లేడు ఆ కాలంలో. ఇది చూసిన దేవుడు యేసుప్రభు వారు సౌలుతో మాట్లాడుతున్నారు, సౌలా ఎలా నన్ను హింసిస్తున్నావు? దేవుడు సౌలుతో మాట్లాడిన మొట్టమొదటి మాట, నువ్వు అపోస్తులు అవుతావు, నువ్వు దేశానికి సేవకుడు అవుతావు, నువ్వు ప్రపంచాన్ని తలకిందులు చేస్తావని దేవుడు మాట్లాడలా. ఫస్ట్ మాట్లాడిన మాట, ఏల నన్ను హింసిస్తున్నావు? ప్రియ దేవుని పిల్లారా, ప్రపంచం చాలా దారుణంగా ఉంది. నేటి క్రైస్తవ్యం చాలా దారుణమైన పొజిషన్లోకి దిగజారిపోయింది నేటి క్రైస్తవ్యం. చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు ఒక వ్యక్తితో, పరిశుద్ధ దేవుడు, నీతిగల దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడితే ఫస్ట్ నేను నీకు బిల్డింగ్ కొని పెడతాను, నేను నీకు ఏడు వారాలు నగలు చేయిస్తాను, పనికి మాలిన మాటలు నా దేవుడు మాట్లాడు. ఫస్ట్ సౌలు యొక్క అంతరంగాన్ని గురించి, చెడిపోయిన తన అంతరంగపు స్వభావాన్ని ఎత్తి చూపిస్తూ ఎందుకు నన్ను హింసిస్తున్నావు? ఈరోజు ప్రపంచం దేవుడు మాట్లాడుతున్నారు అంటే పరిగెత్తే ప్రపంచం. దేవుడు ఈ వ్యక్తితో మాట్లాడుతున్నారు అనేది ఒకవేళ ఫేమ్ అయితే వెళ్ళిపోతారంతే. అమ్మో దేవుడు మాట్లాడుతున్నారంట, దేవుడిని అడిగి తెలుసుకుందాం, నా భవిష్యత్తు తెలుసుకుందాం, నా ఫ్యూచర్ తెలుసుకుందాం, ఏ పెళ్లి చేసుకో, ఏ మొగుడు వస్తాడు, ఏ పెళ్ళం వస్తాయి, ఈ దరిద్రమైన వాటి గురించి దేవుడు ఫస్ట్ మాట్లాడరు. మాట్లాడరు అని చెప్పను, కానీ ఫస్ట్ మాట్లాడరు. ఫస్ట్ ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడితే, అది నిజమైన దేవుడు మాట్లాడితే అంతరంగం, చెడిపోయిన అంతరంగం గురించే మాట్లాడతారు తప్ప నిన్ను గొప్ప ప్రవక్తిని చేస్తా, నిన్ను పెద్ద లడ్డూ షాప్ ఇస్తా నీకు అని మాట్లాడరు. దేవుడికంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది. దేవుడు ఆయన మహాదేవుడు, పరిశుద్ధ దేవుడు, నీతిగల దేవుడు. కాబట్టి మానవుల్ని చూసినట్లు దేవుణ్ణి మీరు చూడొద్దు, దయచేసి నష్టపోతారు ప్రియ దేవుని పిల్లారా. ఆయన మహాపరిశుద్ధుడు కాబట్టి నీకు సౌలుతో ఏం మాట్లాడుతున్నారు? సౌలు ఏ ఏ విషయాల్లో జారిపోయాడో, ఏ ఏ విషయాల్లో భయంకరంగా ఉన్నాడో, ఏ పాపాలు ఒప్పుకుంటే సౌలుకి మారు మనస్సు వస్తుందో ఆ విషయాన్నే దేవుడు మాట్లాడుతున్నారు. చెప్పండి కూడా దేవుని మహింపరుద్దాం.
ఒకవేళ దేవుడు నీతో మాట్లాడినా, నా ద్వారా మాట్లాడినా, ఎవరి ద్వారానా ప్రవచనం చెప్పించినా ఫస్ట్ ఏం మాట్లాడతారో తెలుసా? నీ చెడిపోయిన అంతరంగం గురించి మాట్లాడతారు. నువ్వు చెడుగా చేసిన తప్పుడు పనుల గురించి మాట్లాడతారు. ఎందుకు అలా చేశావు? ఎందుకు నన్ను నా నామాన్ని దూషణ పాలు చేశావు? ఎందుకు నీ భార్యని కొడుతున్నావు? ఎందుకు నీ పిల్లల్ని రోడ్డు మీద వదిలేశావు? ఎందుకు నువ్వు అన్యాయస్తురాలుగా మారిపోయావు? అలా మాట్లాడతారే తప్ప నీకు ప్రాఫెసీ అనగానే పిచ్చి. ఏది పడితే అది దేవుడు మాట్లాడరు. దయచేసి రెండవ తిమోతి రెండు పదమూడు చూద్దాం.
మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడిగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదియూ చేయలేరు.
ఆయన తన స్వభావానికి విరోధముగా ఏమీ చేయలేరు. ఆయన దేవుడికంటూ ఒక స్వభావం ఉంది, దేవుడికంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, దేవునికంటూ ఒక స్టాండర్డ్ ఉంది. ఆ స్టాండర్డ్ని ఆయన మెయింటైన్ చేసుకుంటారు. ఆయన మహాపరిశుద్ధుడు, ఏది పడితే అది మాట్లాడరు దేవుడు. కాబట్టి ఈరోజు భ్రమలో ఉన్నారు ప్రపంచం అంతా. ప్రియ దేవుని పిల్లారా, మరి దేవుడు నాతో మాట్లాడుతున్నారు, దేవుడు నాతో మాట్లాడుతున్నారు డ్రమ్ము కొట్టే నువ్వు ఎప్పుడైనా నీ చెడిపోయిన స్వభావాల గురించి దేవుడు మాట్లాడారా? నీ అంతరంగం గురించి స్వరంతో మాట్లాడారా? నీ పనికి మాలిన బ్రతుకు గురించి, చీడ పురుగు లాంటి పది మందిని చెడగొట్టే నీ దరిద్రమైన స్వభావం గురించి దేవుడు ఎప్పుడైనా మాట్లాడారా? అమ్మా ఇది కరెక్టేనా, ఇలా చేయొచ్చా, నువ్వు నా బిడ్డవు కదా అని ఎప్పుడైనా నిన్ను గద్దించడం కానీ, కళ ద్వారా కానీ, దర్శనం కానీ, స్వరం ద్వారా కానీ బైబిల్ చదివేటప్పుడు మాట్లాడారా? అబ్బే ఇలాంటి ఎందుకు మాట్లాడతారు, ఇలాంటి ఎందుకు మాట్లాడతారు మీతో? వైజాగ్లో నేను సేవకి వెళ్ళినప్పుడు ఒక సహోదరు నా దగ్గరకు వచ్చింది. చెప్పండి అమ్మా అన్న. ఆ పాస్టర్ గారు పాస్టర్ గారు నాకు దేవుడు నాతో మాట్లాడుతుంది. వెరీ గుడ్, సూపర్, దేవుడు నాకు విజన్ ఇస్తారు. Oh you are English medium, I am Telugu medium. చెప్పండి ఏ దర్శనం ఇస్తారు మీకు? అదేంటోనండి దేవుడికి నేనంటే చాలా ఇష్టం. ఇలా ఏ మనిషి వచ్చినా స్క్రీన్ మీద వాళ్ళ గురించి మొత్తం చూపిస్తూ ఉంటారు. ఒకసారి కాళ్ళు ఇస్తారా, దండం పెట్టుకుంటాను, తర్వాత ఇస్తాను, ముందు నన్ను చెప్పనివ్వండి అంది. ఎవరినైనా అలా చూపిస్తే ఇలా స్కాన్ ఇలా నాకు చూపించేస్తారు, వీళ్ళెవరు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, మొత్తం సూపర్ ఎక్సలెంట్, అబ్బా సూపర్ అమ్మా. ఆదివారం చర్చికి వెళ్తున్నావా? లేదండి. ఏ అమ్మా? నాకు నచ్చిన సేవకులు ఈ వైజాగ్ పట్టణంలో లేరు బ్రదర్. ఒక్కడు కూడా లేడా? యా, నాకు నచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. దేవుడితో డైరెక్ట్గా నేను కాంటాక్ట్ పెట్టుకున్నాను. మేము మాత్రం దేవునితో పెట్టుకున్నామా? దేవుడు మాట్లాడుతున్నారంట, స్కానర్లో మొత్తం చూపిస్తున్నారంట. ఈవిడ గారు అంతరంగాన్ని చూపించరు. పనికి మాలిందని ఆదివారం చర్చికి వెళ్ళవేని చెప్పట్లేదు, కానీ ఎదుటోడు కనబడంగానే అలా ఏదో సినిమా చూసి వచ్చి ఉంటుంది ఆ రోజు, నా కర్మగాలి. స్కానర్ మీద అంటే ఇలా మొత్తం ఇతడు పాపి, ఇతడు నా దృష్టికి చెడుగా ఉన్నాడు. అవునా ప్రభువా, అవునా, రాయమంటారా డైరీలో? రాసేస్తాను వీడి గురించి. ఏంటి, ఏం జరుగుతుందండి, ఏంటండి అసలు? అంటే ఇప్పుడు ఈవిడికి చెప్పరా దేవుడు? వేరే వాళ్ళ గురించి చెప్పే దేవుడు వీళ్ళతో మాట్లాడరా? ఎటు వెళ్ళిపోతుంది క్రైస్తవ్యం? ఎక్కడికి వెళ్తుంది క్రైస్తవ్యం?